ఫ్రెండ్స్ చూసారా ఈ మేకలు ఎలాగా అరుస్తున్నాయో? వర్షంకి తుఫాన్ లాగా వచ్చేసింది అనమాట. చూడండి ఇగో మేకలు మొత్తానికైతే ఇగో చూడండి, మేకలన్నీ ఇక్కడ ఒక్క దగ్గర పోగైపోయినాయి. వర్షం ఎలా కురుస్తుందంటే చాలా ఎక్కువ వర్షం కురుస్తుంది. ఈ వండబాలు దూరుకున్నాయి మొత్తం మీద. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇంకొక వంటబొక్క దగ్గర వచ్చాను. అక్కడైతే మేకలకి నాకు చాలే చాలా చాలేదనమాట. అయితే ఇక్కడికి వచ్చాను చూడండి, వర్షం అయితే ఎలాగ వచ్చేసింది చూడు. మా ఆవులు కూడా అయ్యో ఆవులు కూడా నిలబడిపోయినాయి మేత మేయకుండా. మేకలు కూడా అలాగే ఉన్నాయన్నమాట. నేను కూడా శుభ్రం తడిచిపోయాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఇదిగో ఈ వండబొక్క దగ్గర అయితే వచ్చేసాను చూడండి. చాలా పెద్ద గాలి తుఫాన్ లాగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేకలు అయితే అక్కడ వదిలేసి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి అక్కడే ఉన్నాయన్నమాట, నిలబడి ఉన్నాయి చూడండి. నేనైతే ఇక్కడ వచ్చేసాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఈ వండబొక్కలో ఉన్నాను అనమాట. వర్షంకి తడిసిపోయి వణుకు వస్తుందనేసి భయపడి ఇక్కడైతే ఉన్నాను చూడండి. ఇక్కడ పర్వాలేదు, కొంచెం బాగా తడిచిపోయాను కానీ మరి అలాగే మరి తప్పదు, బాగా తడిచిపోయాను. బాగా వస్తుంది వర్షం చూడండి. ఆవులు కూడా ఇక్కడ నిలబడి ఉన్నాయి చూడండి. మేత మేయడం లేదు. ఉండుండి ఈ రోజైతే మరి చాలా పెద్ద వర్షం వస్తుంది అనమాట చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఉరుములు మెరుపులతోనే వచ్చేస్తుంది అనమాట. చూసారండి, నేనైతే ఈ ఉండబొక్క దగ్గర ఉన్నాను. అయితే చేరబడానికి మాత్రం ఉంది, మొత్తానికి అయితే తడిచిపోయింది అనమాట. అయితే ఫ్రెండ్స్ చూడండి, మరి ఇక్కడ ఉంది కానీ మరి ఇక్కడ ఎక్కలేమో ఏం చేయలేమో, కొంచెం చేరబడి ఉన్నాను అంతే. ఇలా చేరబడి ఉండిపోవడమే. అయితే వర్షం అయితే తడిపించింది అనమాట మొత్తం మీద. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, లైక్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి, మర్చిపోవద్దు.